Malupu TV సమర్పణ. కడప జిల్లా వేముల మండల రెవెన్యూ కార్యాలయం ఎదుట అధికార పార్టీ నేతలు కొందరు సాక్షి మీడియా ప్రతినిధులపై దౌర్జన్యకర చర్యలకు దిగడం హేయమైన చర్య అని, ఈ దుశ్చర్యలకు పాల్పడిన వారిని తక్షణం అరెస్టు చేయాలని ప్రొద్దుటూరు జర్నలిస్ట్ అసోసియేషన్ డిమాండ్ చేసింది. ఈ మేరకు ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ప్రతినిధులు శుక్రవారం స్థానిక మండల తహసీల్దార్కు వినతిపత్రం అందజేశారు. సాగునీటి ఎన్నికల కవరేజ్లో భాగంగా వేముల ఎంఆర్ఓ కార్యాలయానికి వెళ్లిన సాక్షి రిపోర్టర్ శ్రీనివాస్, కెమెరామెన్ రాము, పత్రికా విలేఖరి రాజారెడ్డిపై కర్రలు, రాళ్లతో దాడి చేయడంపై జర్నలిస్ట్ సంఘ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. సమాజంలో అన్ని రాజకీయ పార్టీల, వర్గాల వార్తలను కవర్ చేసే మీడియాపై అధికార పార్టీకి చెందిన నేతలు ఈ విధంగా వ్యవహరించడంపై వారు విచారం వ్యక్తం చేశారు. మీడియాపై దాడులు జరగకుండా ప్రభుత్వం కట్టుదిట్టమైన చర్య తీసుకోవాలని ఈ సందర్భంగా ప్రొద్దుటూరు జర్నలిస్ట్ అసోసియేషన్ నాయకులు డిమాండ్ చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో ప్రొద్దుటూరు పట్టణం చెందిన electronic, print media, social media ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షించగలరు.
ఇటీవల కాలంలో జర్నలిస్టులపై దాడులు ఎక్కువగా జరుగుతున్నాయి. వీటిని ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోవడం లేదు, ఖండించడం లేదు, ఎవరిపైనా చర్యలు తీసుకోవడం లేదు. ఎక్కడ చూసినా దాడులు విపరీతంగా జరుగుతున్నాయి. వీటిని ఖండించాలని మేము పాత్రికేయ పరంగా అందరికీ తెలియజేసుకుంటున్నాం.
తరచూ జర్నలిస్టులపై దాడులు జరుగుతున్నాయి. ఇటీవల కాలంలో హైదరాబాద్లో మొన్న జర్నలిస్టులపై సినీ నటుడు మోహన్ బాబు దాడి చేసిన సంఘటన మరవకముందే నిన్న వేములలో ఈరోజు ఉదయం వేములలో సాక్షి విలేకరిపై దాడులు చేయడం శోచనీయం. తరచూ జర్నలిస్టులపై దాడులు జరుగుతున్నా ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నదని, ప్రభుత్వం వెంటనే దాడి చేసిన వారిని అరెస్ట్ చేసి జర్నలిస్టులకు తగిన న్యాయం చేయాలని పొద్దుటూరు జర్నలిస్టుల సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం.